హాయ్ అండి, నమస్తే. Welcome to Saraswathi foodies and vlogs. నేను సరస్వతి తోట. ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటో రైస్ అండి. చాలా టేస్ట్గా ఉంటుంది. 5 టు 10 మినిట్స్లో అయితే అయిపోయింది అనమాట. ఫస్ట్ అయితే నేను మీడియం సైజు 5 టమాటోలు తీసుకొని మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు పొయ్యి మీద బాండి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కగానే బిర్యానీ లీఫ్, దాల్చిన చెక్క, లవంగం అయితే వేసుకుందామండి. తక్కువ స్పైసీతో చేస్తున్నాను, ఎందుకంటే ముందుగా ప్రిపేర్ చేసిన మసాలా ఉంది నా దగ్గర. ఇవి కొంచెం అలా ఫ్రై అవ్వగానే పచ్చిమిర్చి వేసుకుందామండి. పచ్చిమిర్చికి అయితే నేను ఘాట్లు పెట్టాను, 3 పచ్చిమిర్చి వేసుకున్నాను. అలాగే మీడియం సైజు ఆనియన్ కూడా సన్నగా పొడవుగా కట్ చేసుకున్నాను. ఇవి కొంచెం అలా ఫ్రై అవ్వగానే ఆనియన్స్ కూడా వేసుకుందాము. పూల తోట నుంచి వచ్చేసరికి ఆకలిగా ఉందండి. ఇంట్లో వెజిటేబుల్స్ ఏమీ లేవన్నమాట, టమాటోస్ మాత్రమే ఉన్నాయి. ఇంకా 5 నిమిషాలు 10 నిమిషాల్లో అయిపోయే రెసిపీ చేద్దామని చెప్పేసి ఫాస్ట్గా బియ్యం కడిగి ఒక పక్కన పొయ్యి మీద ఉడికిస్తూ ఒక పక్కనైతే టమాటో రైస్ చేస్తున్నాను. కరివేపాకు వేసుకున్నాను, అలాగే కొత్తిమీర కూడా వేసాను అనమాట. అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకునేటప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలనేది చూపించానండి. మన వ్లాగ్లో అయితే ఉంది, ఒకసారి వెళ్ళి చూడండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటో అయితే వేసుకుందాం. ప్యూరీ, టమాటో ప్యూరీ వేసుకొని ఫ్రై చేసుకుందాం. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. టమాటోలో తేమ మొత్తం వెళ్ళిపోయి ఆయిల్ సపరేట్ అయిన దాకా ఫ్రై చేసుకోవాలండి టమాటో ప్యూరీ. టమాటో రైస్లోకి అయితే ఉడికించిన ఎగ్గు అవి పక్కన పెట్టుకుని తింటే ఎంత బాగుంటుందోనండి. పసుపు కొంచెం వేసుకుందాం. చూడండి, టమాటో అయితే ఫ్రై అయిపోయింది, ఆయిల్ అయితే సపరేట్ అవుతుంది. ఇప్పుడు మనం స్పైసెస్ మొత్తం యాడ్ చేసుకుందాం. ఫస్ట్ అయితే టేస్ట్కి తగినంత సాల్ట్ వేసాను. ఇప్పుడు ఒక అర స్పూన్ ధనియా పౌడర్, ఒక స్పూను మన స్పెషల్ గరం మసాలా. దీని వీడియో కూడా మన ఛానల్లో ఉందండి, ఈ మసాలా ఎలా ప్రిపేర్ చేశాను అనేది. అలాగే స్పైసీకి తగ్గట్టు కారం వేసుకుందాం, ఒక స్పూన్ కారం.
మనం బయట నుంచి తెచ్చుకునే గరం మసాలాలు అంత టేస్ట్గా ఉండదండి. ఈ యొక్క పొడి మసాలా చేసి పెట్టుకున్నామంటే వెజ్ కర్రీలో కానీ, నాన్ వెజ్ కర్రీలో కానీ, బిర్యానీలో కానీ చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. ఒకసారి ఆ వీడియో కూడా వెళ్ళి చూడండి. చూడండి, ఈ స్పైసెస్ మొత్తం మంచి వాసన వచ్చిన దాకా ఫ్రై చేసుకోవాలి, మాడకుండా. ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలి. చూసారు కదా, ఆయిల్ సపరేట్ అయింది. ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న రైస్ తీసుకొచ్చి కలుపుదాం. ఇంట్లో పుదీనా పెంచానండి, పుదీనా ఆకులు వేయటం మర్చిపోయాను, లాస్ట్లో వేస్తానన్నమాట. వేడివేడిగా ఉంది రైస్ కూడా. కొంచెం మిగిలిన అన్నంతో కూడా చేసుకోవచ్చు. అన్నం వేస్ట్ కాకుండా ఉండాలి అంటే నైట్ మిగిలిన రైస్ని మార్నింగ్ టమాటో రైస్ కానీ, లేదంటే పెరుగు తాలింపు రైస్ కానీ, లేదంటే లెమన్ రైస్ కానీ వేస్ట్ అనేది చేయకుండా ఇలా చేసుకొనైనా తినొచ్చండి. నేనైతే పూల తోట నుంచి వచ్చిన తర్వాత నా ఆకలి తీర్చడానికి ఈ టమాటో రైస్ అయితే చేశాను. చాలా టేస్ట్గా ఉందంట, మా వారు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. పుదీనా ఆకులు కలిపిన క్లిప్ అయితే మిస్ అయిందండి. ఫైనల్గా అయితే కొంచెం పుదీనా.
ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే టమాటో రైస్ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా వేడివేడి రైస్ అయితే మేము తినేస్తున్నాం. వీడియో నచ్చితే please like and share, subscribe. Bye.